హాయ్ అండి. ఇంకా ఉదయాన్నే వేసేసి ముందైతే బయట పని అంతా చేసేసుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసేమో ఇంకా ముందు కట్టలు తేడానికి అయితే సొసైటీకి వెళ్ళాడు అనమాట. వచ్చి అయితే ఇప్పుడేనండి కనుక్కొని వచ్చి కూర్చున్నాడు. ఇంకా మా బుడ్డిదేమో ఆడుకుంటా ఉంది. ఇంకా ఈ మార్నింగ్ అనేది నేను ఏ వంట చేస్తాను అనేది అయితే చూపిస్తాను, సరేనా? చూసేయండి, చిన్న లైక్ చేసుకోండి.
ఇంక ఈరోజు అయితే మాత్రం అందరూ అంటే ఎప్పుడు చేసే పచ్చడిలాగా కాకుండా ఈరోజు అయితే కొంచెం కొత్తగా చేసి చూపిస్తానండి. దొండకాయ పచ్చడి చాలా బాగుండిద్ది. నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ముందైతే దీంట్లో పల్లీలు వేసేసుకున్నాను. పల్లీలతో పాటు జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోండి. నాకు అక్కడ ధనియాలు లేవు కాబట్టి వేసుకోవట్లేదు. వీటిని అయితే ఫ్రై చేసేసుకున్నాం ఆయిల్లో. జీలకర్ర ఫ్రై అవుతున్నప్పుడే టమా ఎర్రగా కట్ చేసిన టమాటాలు రెండు, వాటితోనే ఎర్రగా అంటే మామూలుగా పండిన టమాటాలు బాగా పెద్ద రెండు తీసేసుకొని ఒక పది పదిహేను పచ్చిమిర్చి అయితే వేసేసుకొని వీటిని అయితే బాగా మగ్గనిచ్చేయాలండి ఆయిల్లో. మూత పెట్టేసుకున్నాం, చూద్దాం. ఇంకోటి బాగా మగ్గిపోయినాయి అనమాట టమాటాలు అయినా కానీ కొంచెం పచ్చిమిరపకాయలు అయినా కానీ. వీటిని అయితే ఒక పక్కకు తీసేసుకున్నామండి. ఒక గిన్నెలో తీసుకొని దీంట్లో దొండకాయలు ఫ్రై చేసేసుకున్నాం. దొండకాయలు వేసేసుకున్నాం. దొండకాయలు కూడా బాగా ఫ్రై చేసేసుకున్నామండి ఆయిల్లో.
సరేనండి, ఇంకా రోటి పచ్చడి కాబట్టి ఇంక మనం రోల్లోనే నూరుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను దొండకాయలు వేస్తున్నానండి. అవి అయితే బాగా మెత్తగా బాగా మెదిగిపోవాలా. చూసారు కదండి, ఈ విధంగా అయితే ముందు ఈ కొంచెం సగం అంటే కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. ఇంకా ఈ కచ్చా పచ్చగా దంచేసుకున్న తర్వాత ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా పల్లీలు జీలకర్ర అవన్నీ వేసేసాం కదండి, దాన్ని అయితే వేసేసుకొని దంచేసుకోవాలి. వీళ్ళు పిల్లలేమో ఇంకా అమ్మాయిని అడగడానికి వచ్చారనమాట. పచ్చిమిర్చి, పల్లీలు, టమాటా మూడు బాగా మెదిగేటట్టుగా అయితే మెత్తగా దంచేసుకోవాలి ఈ పచ్చడి అనేది. ఇంకా దీంట్లో వేడి వేడి అన్నం అలానే వేసుకుని తింటే చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఇది మొత్తం మెదిగిన తర్వాత ఇంకా దొండకాయను కొత్తిమీర అండి, ఇంకా రెండు కూడా వేసుకొని బాగా మెత్తగా దంచేసుకుందాము. కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంక ఇలా చేయటం, ఎప్పుడు అన్నీ వేపి చేస్తాను. ఈసారి ఎందుకో కొంచెం కొత్తగా ఉండాలి, ఎప్పుడు ఒకేలా ఎందుకని ఇంక ఈ విధంగా ట్రై చేసేసాను. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా అంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి, అంటే మంట తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మంట తినని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు తినేదాన్ని బట్టి పచ్చడి చేసేసుకోవాలి. అమ్మమ్మ ఏమో ఇంటి ముందు కోళ్ళు వస్తున్నాయి తోలుతా ఉందండి. ఇంకా అమ్మమ్మ అయితేనేమో టాబ్లెట్స్ వేసుకోవాలంట, టైం అవుతుందమ్మా అని చెప్పేసరికి నేను ఇంకా గబగబా అయితే పచ్చడి అయితే నూరేసాను అనమాట. నూరిన తర్వాత ఇంకా ఆయిల్ పోసేసుకొని తాలింపుకి ఇంకా ఎండు మిరగాయలు అలానే చిన్నులపాయలు అవి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అమ్మమ్మ ఏమో నాకు ఆకలి అవుతుంది కానీ అమ్మ పది అయింది టైం ఇప్పటికే, ట్యాబ్లెట్స్ మింగాలని. అది కాక ఇలా మా బుడ్డిగాడికి ఇంజెక్షన్ చేయించాలా, అందుకని చెప్పేసి ఇంకా తాలింపు అయితే త్వర త్వరగా వేసేస్తున్నానండి. ఇంకా బుడ్డిదానికి స్నానం చేయించాలి కాబట్టి అమ్మమ్మ ఏమో నీళ్ళు పట్టు అమ్మమ్మ అని చెప్పాను. సరేనమ్మా అంది. మా చిట్టి తల్లికి ఇంజక్షన్ అండి. ఆ వీడియో అయితే దీని తర్వాత అయితే పెడతాను చూడండి నెక్స్ట్ వీడియోలో. ఇంకా నా చిట్టి తల్లికి ఇంకా ఎప్పుడు ఆరు నెలలు అప్పుడు చేయించాను, ఇంకా పదో నెలని చేస్తారంట. వెళ్ళాలా ఇంకా ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఇంకా అమ్మాయి వచ్చేసి అయితే నిద్రపోతా ఉందన్నమాట ఇప్పుడు. ఇంక ఈ తాలింపు అనేది బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నామండి. ఇంకెంత ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. చిన్నులపాయలు కూడా వేసాం కదా, చిన్నులపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అవి అన్నంలో కలుపుకొని తింటే మంచిది. ఇంక ఈ విధంగా అయితే మాత్రం కొంచెం బ్రౌన్ కలర్లో వేగేంత వరకు అయితే వీటిని అయితే మనం వేయించేసేసుకోవాలి బాగా. నా చిట్టి తల్లిని వీడియోలో చూపలేదు కదండి, నా చిట్టి తల్లి ఎట్లా ఆడుకుంటుంది అనేది షార్ట్ వీడియోలో పెడతాను, మీరైతే చూడండి. మా చిట్టి తల్లి కోసం చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నాతో పాటు నా చిట్టి తల్లి కూడా వాయిస్ ఓవర్ ఇచ్చిద్ది ఒక్కసారి కదా బుడ్డమ్మా, ఇచ్చిద్దండి. ఇంక ముందు ముందు మా అమ్మాయికి మాటలు వస్తే మా అమ్మాయే వీడియోస్ తీసిద్ది అనమాట. ఇంకా ఇదంతా బాగా ఎర్రగొచ్చిన తర్వాతే, తాలింపు ఎర్రగొచ్చిన తర్వాతే మనం పచ్చడి అనేది వేసేసుకోవాలా.
ఓయ్ ఉండు ఉండు వేస్తున్నాయి తాలింపు ఎత్తున్నాం.
ఎందుకంటే అప్పుడే ఇంకా ఎండు మిరగాయలు మంట పోయిద్దండి. అవి మొదలుకే తేజ మిరగాయలు కాబట్టి ఇంకా ఇదంతా బాగా మంట పోవాలా. ఇంకా ఈ మాత్రం ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లో లైట్గా కొంచెం పసుపు అయితే వేసేసుకుందామండి. ఇంకా పసుపు వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇంకా పచ్చడి అనేది వేసేసుకోవాలి. చూసారు కదండి మనం నూరుకున్న పచ్చడి దీంట్లో మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత చూపిస్తాను. పచ్చడి అనేది ఎంత బాగా కలుపుకుంటే తాలింపులో అంత వచ్చింది అనమాట. దీన్ని సిమ్ములోనే ఉంచి రెండు మూడు నిమిషాలు ఇంతే ఉంచేసుకొని మనం సన్నగా అంటే ఉల్లిపాయని సన్నగా తరిగి దీంట్లో వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా దీన్ని అయితే రెండు నిమిషాలు దీని మీద మూత పెట్టేసి మనం ఆనియన్ సన్నగా తరుక్కుంటే సరిపోద్ది. ఈ లోపే అమ్మమ్మ కూడా మూత వేసేయమంది.
పట్టుకో వేసాను వేసానమ్మా.
ఉల్లి తురుము కూడా అయితే కలిపేసాను అనమాట. దీన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎట్లా ఉంటుందో చూసేద్దామండి. దీని మీద అయితే మూత పెట్టేసి అమ్మాయికి స్నానం.
నిద్రపోవా చెప్పు, నిద్ర రాదు నీకు? బోగాడు నీవు అటు నిద్ర పది నిమిషాలు నిద్రపోయింది అలా. ఏం మూతేంది, ఏందా మూతేంది చెప్పు, మూతేంది చెప్పు. నిద్రపోవా మరి?
అమ్మా నిద్రపో మరి, గుడ్లు వేసుకొని డాడ చూసిద్దో ఎవ్వరు అడగబోదు. అమ్మ పిల్ల పో, కళ్ళ మీదే ఉంటాయి నీళ్ళు. అమ్మకి పో పోలే, నాక్కడ పోలే ఎల్లు. చక్కుంతో మరి అటు కాసేపు నిద్రపోవాలి చెప్పులే. సరేనండి, నా చిట్టుతల్లి వీడియో తీశారు కదా, ఇంకా అది ఎప్పుడో మొన్న తీసాను అనమాట. ఇంకా అసలు అట్లా అంటే చాలా కళ్ళెంట నీళ్ళు కారిపోతాయి అనమాట మా అమ్మాయికి. నా చిట్టి తల్లి కోసం అయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసేయండి. నా చిట్టి తల్లి ఎలా ఏడుస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఉదయాన్నే ఎండబడి లేసిందనమాట, ఆరున్నర ఏడు అయింది. ఇంకా నేను లేనిదే అస్సలు ఉండలేదనమాట నా చిట్టి తల్లి అయితే మాత్రం. ఇంకా బావేమో పనికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఉదయాన్నే లేసేసి ఇంకా బయట పని చేసేసాను. ఎండ మామూలుగా విపరీతంగా వస్తుందండి. ఇంక ఇప్పుడైతే బావకి క్యారేజ్ పెట్టాలా, పని ఉందని చెప్పేసి అయితే వెళ్ళాడనమాట. ఇంకా మేము ఇక్కడ నుంచి కంటిన్యూస్గా అయితే వీడియోస్ అయితే తీస్తాము. ఇంకా ఈ వీడియో మాత్రం మీకు వర్త్ అనిపిస్తే, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందామండి. అందరికీ బాయ్ బాయ్.